మహిళా నాగసాధువుగా మారే విధానం గురించి తెలుసుకుందాం. భారతీయ సాంప్రదాయంలో సాధువులు, ప్రత్యేకంగా నాగసాధువులు అత్యంత కఠినమైన ఆధ్యాత్మిక జీవనాన్ని అనుసరిస్తారు. సాధారణంగా పురుషులు ఎక్కువగా ఉంటారు, కానీ కొందరు మహిళలు కూడా ఈ మార్గాన్ని ఎంచుకుంటారు. మహిళా నాగసాధువుగా మారాలంటే తీవ్రమైన సాధన, నియమాలు, నియంత్రణలు పాటించాల్సి ఉంటుంది. నాగసాధువుల పరంపర. నాగసాధువులు ప్రధానంగా శైవ సాంప్రదాయానికి చెందినవారు. వీరు ప్రపంచంలో ఉన్న ఎలాంటి అనుబంధాలనైనా వదిలిపెట్టి పూర్తిగా త్యాగమూర్తులుగా మారతారు. ప్రధానంగా కుంభమేళా వంటి మహా ఉత్సవాల్లో వీరి ఉనికి ప్రాముఖ్యంగా కనిపిస్తుంది. వీరు నగ్నంగా తిరుగుతూ భస్మాన్ని పూసుకొని కఠినమైన ఆచారాలను పాటిస్తారు. మహిళలకు నాగసాధువుగా మారడంలో ఉండే ప్రత్యేకతలు. ఇతర సాధువుల కంటే మహిళలు నాగసాధువులుగా మారడం మరింత కఠినమైన ప్రక్రియ. సాధారణంగా నాగ సాంప్రదాయంలో మహిళలకు నాగిని లేదా మహామైవాన్ వ్యవహరిస్తారు. వీరు పూర్తిగా కుటుంబ సంబంధాలను వదిలిపెట్టి అత్యంత కఠినమైన సాధన చేయాల్సి ఉంటుంది. గురువు వద్ద దీక్ష పొందడం. నాగసాధువుగా మారాలంటే ఒక గురువు ఆశ్రయం అవసరం. సాధారణంగా ఏదైనా అఖాడా లేదా మఠానికి వెళ్ళి అంగీకారం పొందాలి. ప్రారంభిక శిక్షణ. తొలి దశలో సాధారణ సాధువు అవ్వాలి. దీనికోసం వేదాలు, ఉపనిషత్తులు, తాంత్రిక సాధన, తపస్సు, యోగ సాధన నేర్చుకోవాలి. ఆహార నియమాలు. పూర్తిగా శాకాహారం లేదా కొన్నిసార్లు భిక్షాటన మాత్రమే జీవించాలి. వైరాగ్య జీవితం. కుటుంబాన్ని విడిచిపెట్టి సమాజానికి దూరంగా నివాసం ఉండాలి. నాగసాధువులుగా మారే విధానం. నాగసాధువుగా మారాలంటే గురువు అనుమతితో పహుపటి దీక్ష తీసుకోవాలి. దీని తర్వాత శవ సాధన, అఘోర తపస్సు, కఠోర సాధన చేయాల్సి ఉంటుంది. సాధారణంగా నాగసాధువులుగా మారడానికి పన్నెండేళ్ల సాధన అవసరం. భస్మాధారణ. శివభక్తులుగా పూర్తిగా శరీరానికి భస్మం పూసుకోవాలి. కఠినమైన నియమాలు. దేహ సంబంధమైన అన్ని అనుబంధాలను వదిలేయాలి. కొంతమంది బట్టలు కూడా ధరించరు. ఇది సాంప్రదాయపరంగా త్యాగానికి చిహ్నంగా భావిస్తారు. నాగసాధువుల ప్రాముఖ్యత. నాగసాధువులు శివునికి అత్యంత సమీపమైన భక్తులుగా భావించబడతారు. వీరు సాధారణంగా సమాధి స్థితిలో జీవిస్తారు. ధ్యానం, తపస్సు ద్వారా లోకానికి శాంతిని ప్రసాదిస్తారు. మహిళా నాగసాధువులు కూడా ఈ మార్గంలోనే తమ జీవితాన్ని నడిపిస్తారు. కుంభమేళాలో మహిళా నాగసాధువుల ప్రాముఖ్యత. ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి జరిగే కుంభమేళాలో వీరు ప్రధాన ఆకర్షణగా ఉంటారు. మహిళా సాధువులు కూడా ఈ మహాకుంభమేళాలో పాల్గొని గంగానదిలో స్నానం చేసి తమ పవిత్రతను ప్రదర్శిస్తారు. ఇక నాగసాధువుగా మారిన తర్వాత జీవనం. నాగసాధువు అయిన తర్వాత ప్రపంచ కర్మల నుండి పూర్తిగా విముక్తి పొందాలి. ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతమైన స్థాయికి చేరుకోవడానికి దీర్ఘకాలిక సాధన, తపస్సు, యోగ మార్గం అనుసరించాలి. వీరు సామాన్య ప్రజల నుండి దూరంగా ఉంటూ గుహలు, అరణ్యాలు లేదా మఠాలలో నివసిస్తారు.
మహిళా నాగసాధువుగా మారడం సులభమైన పని కాదు. ఇది సంయమనం, కఠినమైన నియమాలు, గురువు అనుమతితో తపస్సు చేయాల్సిన మార్గం. చాలామంది దీనికోసం కుటుంబాన్ని, సాధారణ జీవితాన్ని వదిలిపెట్టి ఆధ్యాత్మికంగా పూర్తిగా శివునికి అంకితమవుతారు. ఇక నాగసాధువుగా మార్గే మార్గం రిపీట్ ఇక నాగసాధువుగా మారే మార్గం అత్యంత శ్రమతో కూడుకున్నదైన తపస్సు, ధ్యానం ద్వారా ఈ ప్రపంచాన్ని దాటి ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థాయికి చేరుకోవడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.